কতটুকু নাই ক্ষেত্রফল সমান আছে ক্ষেত্র পরিধি লো ক্ষেত্র বৃত্তাকার ক্ষেত্র পরিধ লোনে গুলো আছে மொத்தம் অনলিট কি হবে কানেক্ট করে দাও আমারে করে সারা দিشوفে ইস্কুনার দি ইস্কুনার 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 লে ఇల్లు సార్ చుట్టూ మన్నీ ఉన్నాయి అది ఒక్కరి దగ్గర పచ్చిందంట పాపం నీ మీదేం కాదు ఎవరు చేస్తారు ఉంటాం కదా ఆడిపోతాం ఇంబుల్ నిన్న ఉంటాం కదా ప్రోగ్రామ్స్ ఉన్నాయి মানে টাইমে মানে চুসবাচ্ছি পিস প

ಲೋಕಲ್ ಸಪೋರ್ಟ್ ಉಂಟು ಅದೇ ಇರೋ ರೆಡ್ అమ్మవారి శాంతి స్వరూపిని అమ్మవారి పనులు జరగకూడదు చెప్పేది చుట్టుపక్కల ఎన్ని పోయి ఒకసారి రౌండ్ వేసుకుంటా ఈరోజు మనము ये कांग्रेस का गांधी गांधी ये गांधी हाय धीरे धीरे जाने की जानी जी पिटास अलग है मेरा नाम डिबेट ले कुछ रिपोर्ट हेलो हेलो क्या ख्याल से वालों में नए बोलो बोलो बगाड़ने का नहीं तो कार लो समझ में कार लो local <laughs> garden ప్రస్తుతానికి ఇంతమంది ఉన్నారు షాప్ వాళ్ళకి అయితే నోటీస్ ఇవ్వడం జరిగింది త్రీ డేస్ టైం ఇచ్చారు త్రీ డేస్ లో షాప్ క్లోజ్ చేయాలి లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ రాజ్ యాక్ట్ ప్రకారం మీద తగిన చర్యలు తీసుకుంటామని కూడా అధికారులు హామీ ఇవ్వడం జరిగింది సో మరొక మూడు రోజులు వాళ్ళకి సమయం ఇవ్వడం జరుగుతుంది అయినప్పటికీ రేపు ఎల్లుండి కూడా నేను ఓంకర్ గారు వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది షాపు షిఫ్టింగ్ స్టేటస్ ఉందా లేదా అని కూడా మానిటర్ చేస్తాం మేము అట్లా జరగట్లేదు అన్న పక్షంలో మళ్ళీ మన కార్యాచరణ యథాతథంగా ఉంటుంది మన క్షేత్రాన్ని పరిరక్షించుకునే విషయంలో కాంప్రమైజ్ అయ్యేది లేదు ఈ లోకల్గా ఇది ఒకటే మనం చూసాము ఇలాంటివి ఇంకా ఐదారు ఉన్నాయనేసి కూడా చెప్తున్నారు ఐదారు కూడా తక్షణమే టీటీడీ వాళ్ళు అయితే కానీ లేదా పంచాయతీ ఈవో గారు అంటే పంచాయత్ సెక్రటరీ వాళ్ళు తక్షణమే వాటికి కూడా నోటీస్ ఇచ్చి మూడు రోజులు ఖాళీ చేసే విధంగా చర్యలు తీసుకోండి ఇప్పుడు టీటీడీ విజిలెన్స్ చర్చిస్తున్నాము ఈవో గారితో కూడా చర్చించి ఇక్కడ చుట్టూ ఏవేవైతే ఉన్నాయో మాంసం దుకాణాలు వాటన్నిటిని అన్నిటిని ముప్పించే విధంగా నోటీసులు తక్షణమే జారీ చేయాలని కూడా వాళ్ళని కోరుతున్నాము లేని పక్షంలో యావత్తు హిందూ సమాజం కూడా ఖచ్చితంగా కిసాన్ చేతుల్లో వచ్చి కూర్చుంటాము వాటిని తొలగించేంత వరకు కూడా అన్ని వాళ్ళకి తెలియజేస్తున్నాం